మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం నామాపూర్ గ్రామంలో శ్రీ రేణుకా మాత ఆలయం నుండి శ్రీ మల్లికార్జున దేవాలయం వరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సిసి రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జడ్పీటీసీ నర్సయ్య, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బాల్ రెడ్డి హాజరై గ్రామస్తులతో కలిసి శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయం నుండి శ్రీ మల్లికార్జున దేవాలయం వరకు ఎన్ఆర్ఈజీఎస్ నుండి పది లక్షల నిధులతో మెట్ల నిర్మాణ పనులు చేపడుతున్నట్లు వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులు పూర్తి కాకముందే అన్ని గ్రామాలలో అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గుండం నర్సయ్య, ఎంపీటీసీ దేవేందర్, మాజీ ఏఎంసీ చైర్మన్ అంజన్ రావు, ఆలయ కమిటీ చైర్మన్ రాజయ్య, సత్యం, కాంగ్రెస్ నాయకులు ఉచ్చిడి బాల్ రెడ్డి, సుధాకర్ రావు, దేవయ్య, కొండం రాజిరెడ్డి, బాల్ రావు, ఎల్లం శ్రీనివాస్, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.